కుబేరుడికి ఇష్టమైన ఈ రాసులవారు ఎప్పుడూ కుబేరులే. హిందూ శాస్త్రాల ప్రకారం సంపదలకు అధిదేవుడు అయిన కుబేరుడికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. కుబేరుడు ఆశీస్సులు ఉంటే ఆ వ్యక్తులు అపార సంపదలతో తులతూగుతారు. వారి జీవితంలో ఆర్థిక ఇబ్బందులు ఉండవు. సిరి సంపదలతో వారు సుఖంగా జీవిస్తారు. అయితే కుబేరుడు అనుగ్రహం పొందడానికి ఆయనను మెప్పించాల్సిన అవసరం ఉంది. కానీ ముఖ్యంగా కొన్ని రాసుల వారిపై మాత్రం కుబేరుడి దయ ప్రత్యేకంగా ఉంటుంది. కుబేరుడి దయ ఉండే 5 రాసులు ద్వాదశ రాసులలో ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రాశిని పాలిస్తుంది. రాసులను పాలించే గ్రహం బట్టి ఆయా రాసులను అనుగ్రహించే దేవుళ్లు కూడా ఉంటారు. అలా కుబేరుడు కూడా కొన్ని రాసుల వారిని ప్రత్యేకంగా అనుగ్రహిస్తాడు. కుబేరుడికి ఇష్టమైన 5 రాసులు ఎప్పుడూ సిరి సంపదలతో తులతూగుతూ ఉంటాయి. మరి ఆ రాసులు ఏమిటో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. వృషభ రాశి. కుబేరుడి ఆశీస్సులు వృషభరాశి జాతకులపై పుష్కలంగా ఉంటాయి. వృషభరాశికి శుక్రుడు అధిపతి కాగా సంపదకు శుక్రుడిని ప్రతీకగా భావిస్తారు. శుక్రగ్రహం ఆర్థిక సమృద్ధికి, లగ్జరీలకు ప్రతీకగా ఉండే గ్రహం. ఇక శుక్రగ్రహం పాలించే వృషభరాశి జాతకులపైన కుబేరుడి ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి. కుబేరుడి ఆశీస్సులతో మీరు ఏ పని చేపట్టినా ఖచ్చితంగా పూర్తవుతుంది. కుటుంబంతో సుఖ సంతోషాలతో గడిపే రోజులు వస్తాయి. కుబేరుడి అనుగ్రహంతో సంపద మెండుగా ఉంటుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి జాతకులపై కుబేరుడి అనుగ్రహం తప్పనిసరిగా ఉంటుంది. చంద్రుడు కర్కాటక రాశిని పాలిస్తాడు. చల్లని స్నేహపూర్వకమైన మనసును కలిగిన చంద్రుడు కర్కాటక రాశిని పాలించడం వల్ల కర్కాటక రాశి జాతకులకు కష్టపడి పనిచేసే స్వభావంతో పాటు అనుకున్నవి సాధించే లక్షణం కూడా ఉంటుంది. ఇక కర్కాటక రాశి జాతకులపై కుబేరుడి దయ వల్ల వారి జీవితంలో పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించే అవకాశాలు ఉన్నాయి. వీరికి ఉండే జ్ఞానం, తెలివితేటల వల్ల అనేక విజయాలను సాధిస్తారు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి జాతకులపై కుబేరుడి దయ పుష్కలంగా ఉంటుంది. ధనస్సు రాశికి బృహస్పతి అధిపతి. బృహస్పతి తెలివితేటలకు, జ్ఞానానికి సంబంధించిన గ్రహం. ధనుస్సు రాశి జాతకులు ఆధ్యాత్మికతలో ఎక్కువగా ఉండడం వల్ల వీరికి కుబేరుడి ఆశీస్సులు ఉంటాయి. వీరు ఎప్పుడూ అదృష్టవంతులుగా ఉంటారు. సంపదలతో తులతూగుతారు. తులారాశి. కుబేరుడి ప్రత్యేక అనుగ్రహం తులారాశి జాతకుల పైన కూడా ఉంటుంది. తులారాశి వారికి కూడా శుక్రుడు అధిపతి. శుక్రుడు మరియు కుబేరుడి ప్రభావంతో తులారాశి జాతకులు ఐశ్వర్యవంతులుగా ఉంటారు. వీరు కష్టపడి పని చేయడం ద్వారా ఫలితాలను సాధిస్తారు. కుబేరుడి అనుగ్రహంతో వీరికి డబ్బు సంబంధించిన సమస్యలు ఉండవు. వీరు దాన ధర్మాలు చేస్తారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి జాతకుల జీవితం కుబేరుడి ప్రత్యేక అనుగ్రహం వల్ల బాగుంటుంది. వృశ్చిక రాశి వారికి అంగారకుడు అధిపతిగా ఉంటాడు.
ఈ కారణంతో వీరు ధైర్యవంతులుగా, పని పట్ల ఎక్కువ శ్రద్ధ ఉన్న వారుగా ఉంటారు. మీరు ఏ రంగంలో ఉన్నా విజయం సాధించే వరకు విపరీతంగా శ్రమిస్తారు. వీరిపైన కూడా కుబేరుడి దయ ఉండటం వల్ల వీరికి కూడా డబ్బు సమస్యలు ఉండవు. వీరు జీవితాన్ని ఆనందమయంగా మార్చుకోవడానికి కష్టపడతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.